బిగ్ బాస్ సీజన్ 8 మొదలై దాదాపు 2 వారాలు అవుతున్నా అంత రసవత్తరంగా లేదు. కంటెస్టెంట్స్ అందరూ చప్పగా ఉన్నారు. వీరిలో గేము లేదు, ఫైరు లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఫస్ట్ వీక్ టీఆర్పీ ఆశించిన స్థాయిలో లేదట. సెకండ్ వీక్లో టీఆర్పీ మరింత తగ్గే సూచనలు కలవు. షోని రంజుగా మార్చాలంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు స్ట్రాంగ్గా ఉండాలని భావిస్తున్నారట మేకర్స్. ఈ క్రమంలో కొత్త వాళ్లను కాకుండా మాజీ కంటెస్టెంట్స్ రంగంలోకి దింపుతున్నారట. ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 1లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా మూడవ స్థానంలో నిలిచిన హరితేజ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో రానుంది. రోహిణి బిగ్ బాస్ తెలుగు సీజన్ 3లో కంటెస్ట్ చేసింది. హౌస్లో పెద్దగా రాణించలేదు. నాలుగవ వారమే ఎలిమినేట్ అయ్యింది. ఉన్నన్ని రోజులు తన మార్క్ గేమ్తో ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు తిరిగి సీజన్ 8లో కంటెస్ట్ చేయనుందట. సీజన్ 4 కంటెస్టెంట్స్లో ముక్కు అవినాష్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి మంచి ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్నాడు. 10 వారాలకు పైగా హౌస్లో ఉన్నాడు. ఈ సీజన్ 8లో కూడా పార్టిసిపేట్ చేయనున్నాడు అనేది తాజా న్యూస్. అత్యంత నెగిటివిటీతో బయటకు వచ్చిన మాజీ కంటెస్టెంట్ శోభా శెట్టి సీజన్ 7లో కంటెస్ట్ చేసిన శోభా శెట్టి ఫైర్ బ్రాండ్గా పేరుగాంచింది. శోభా శెట్టిని ఎలిమినేట్ చేయాలన్న డిమాండ్ గట్టిగా వినిపించింది. అయినప్పటికీ శోభా శెట్టి 14 వారాలు హౌస్లో ఉంది. సీజన్ 8లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనుందట. ఎలాంటి అంచనాలు లేకుండా సీజన్ 7లో అడుగుపెట్టి ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్న టేస్టీ తేజ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నాడట.